డాకు మహారాజా ఇంకా Gamechanger Teaser, ఈ రెండు టీజర్లో మీకు ఏ టీజర్ బాగా అనిపించిందో జెన్యున్ కామెంట్ అయితే చేయండి. లేట్ చేయకుండా ఈ రెండు టీజర్లో ఏ టీజర్ బాగుందో ఈ వీడియో అయితే డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని లైక్ కొట్టండి. లేట్ చేయకుండా మనమైతే వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. నెంబర్ వన్ వచ్చేసరికి Gamechanger Teaser. ఈ సినిమా టీజర్ ఎలా అనిపించిందంటే నాకైతే ఓకే ఓకే అనిపించింది. బీభత్సం ఉందిరా అరాచకం అని లెవెల్ అయితే నాకైతే అనిపించలేదు. మీకు ఎలా అనిపించింది ఈ Gamechanger Teaser? జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను రామ్ చరణ్ ఫ్యాన్స్ కాబట్టి నాకు ఈ టీజర్ నచ్చిందని కామెంట్ అయితే చేయకండి భయ్య. ఎందుకంటే జెన్యున్ కామెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా సెకండ్ వచ్చేసరికి డాకు మహారాజా టీజర్ ఎలా ఉందంటే నిజం చెప్తున్నా చాలా అంటే చాలా బాగుంది. ఉర్ర మాస్ లెవెల్ అవుతుందని చెప్పొచ్చు. ఇలా ఈ టీజర్ ఉంటుందని నేనైతే కలలో కూడా అనుకోలేదు. Bobby direction, visuals, screenplay next level అని చెప్పొచ్చు. ఈ టీజర్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది అని చెప్పొచ్చు. బాలయ్య ఫ్యాన్స్కి చాలా మందికి అయితే ఈ టీజర్ అయితే నచ్చుతుంది. ఈ టీజర్ మీకు ఎలా అనిపించింది జెన్యున్ కామెంట్ అయితే చేయండి. ఈ రెండు టీజర్ని కంపారిజన్ చేస్తే నాకైతే డాకు మహారాజా టీజర్ అయితే చాలా బాగా అనిపించింది. మీకు ఏ టీజర్ బాగా అనిపించింది ఈ రెండు టీజర్లో కామెంట్ చేయండి. ఈ రెండు సినిమాలు అయితే సంక్రాంతికి అయితే వస్తున్నాయని చెప్పొచ్చు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరి టెన్త్న Gamechanger movie cinema అయితే రిలీజ్ అవుతుంది. ఇంకా జనవరి ట్వెల్త్ సంక్రాంతి రోజునైతే మన డాకు మహారాజా టీజర్ అయితే సారీ మూవీ అయితే రిలీజ్ అవుతుందని చెప్పొచ్చు. ఈ రెండు సినిమాలు అయితే సంక్రాంతికి అయితే వస్తున్నాయి. ఈ రెండు సినిమాలు భారీ పోటీ అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఒకటేమో పాన్ ఇండియా సినిమా, ఇంకోటేమో రీజనల్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఈ రెండు సినిమాలు చాలా పెద్ద హిట్ అవ్వాలని మనమైతే కోరుకుందాం సంక్రాంతి రోజున. ఇంకా ఈ రెండు సినిమా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు అంటే ఈ రెండు సినిమాలో మీరు ఏ సినిమా కోసం ఎక్కువ ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. నేను రెండు సినిమాల కోసం చాలా బాగా ఎదురు చూస్తున్నారు, మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.